శ్రీరామ్. ప్రియా హిందూ బంధువులారా, మీకు తెలుసు వక్ఫ్ బోర్డు ఈ దేశాన్ని ఎలా కబలించబోతుందో, చాలా వరకు ఎలా కబలించిందో. డెబ్భై ఏళ్ళ క్రితం వాళ్ళకి యాభై వేల ఎకరాలు ఉన్నాయి, ఇప్పుడు పది లక్షల ఎకరాలు ఉన్నాయి. మనకు తెలుసు పురాణాల్లో రాక్షసులు ఏ స్త్రీనైనా అనుభవించాలనుకుంటే అది నాకు కావాలని చెప్పి ఎత్తుకుపోతారు, అలా నాశనం చేస్తారు. సో ఇప్పుడు అదే ఒక ఊరు ఊరు ఆ ఊళ్ళో పదిహేను వందల సంవత్సరాల క్రితం గుడి ఉంది, గుడితో సహా అది మాదే, ఊరు ఖాళీ చేయాలని తమిళనాడులో వాళ్ళు నోటీస్ ఇచ్చారు. అలాగే పంజాబ్లో, హర్యానాలో ఒక హైకోర్టుని, హైకోర్టు కూడా మాదే అని, ఆ హైకోర్టు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? ఇప్పుడు హైకోర్టు వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అది పరిస్థితి. కాబట్టి మేమేదో మేడ కట్టుకున్నాం, లేకపోతే మాకేదో కారు ఉంది, మాకేదో స్థలం ఉంది అనుకుంటున్నారేమో. భారతదేశంలో నూట ముప్పై ఐదు పైన చారిత్రక కట్టడాలను కూడా వక్ఫ్ బోర్డు మింగేసింది. మనకి బయట పాకిస్తాన్ ఉంది, లోపల పాకిస్తాన్ ఉంది. సో ఈ ప్రపంచ నాశనం కోసం వారి నిరంతర కృషిలో భాగంగా మన ధర్మనాశనం చేయడానికి వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు. వాళ్ళ దగ్గర కొని తిని మన దరిద్రులు కూడా వాళ్ళ సహకారం చేస్తున్నారు. సో కాబట్టి మీలో అన్ని మతాలు సమానం అనే దరిద్రులు లేకపోతే, మీరు హిందూ పుట్టి పుట్టారు కాబట్టి, ఈ దేశం ప్రపంచం యొక్క మేలు కోరుతుంది కాబట్టి, విశ్వగురువుగా ఎదగవలసిన అవసరం ఉంది కాబట్టి, వందే భారత్ మీద రాళ్ళేసి బద్దలు కొట్టేటువంటి దరిద్రపు బ్యాచ్ వలన ఈ దేశం నాశనం అవుతుంది కాబట్టి వక్ఫ్ బోర్డు వ్యతిరేకంగా దాంట్లో మార్పులు తీసుకురావాల్సిన అగత్యాన్ని మనకి ప్రభుత్వం విన్నవించింది. జస్ట్ మనం మెయిల్లోకి వెళ్తే అది వస్తుంది. మీ నేము అక్కడ ఎంటర్ చేసి సెండ్ చేస్తే చాలు. మీకు వాట్సాప్లో కూడా చాలా వస్తాయి. మేలుకోపోతే ఇలా హోమం మంటలు కాకుండా మన ఇళ్ళ మంటలు, మన తల్లులు, మన మనం బంగ్లాదేశ్లో శాంపిల్ చూసాం, పాకిస్తాన్లో లక్షల మందిని చంపేశారు. రెండే తెలుసు, మతం మార్చడం, హతం మార్చడం. ఇంకా అన్ని మతాలు సమానమైన దరిద్రులు ఎవరైనా ఉంటే ఇంకా up to you. Thank you very much. ఈ దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత హిందువుల మీద మాత్రమే ఉంది. మిగిలిన వాళ్ళందరూ దేశభక్తి లేనటువంటి మతాల వాళ్ళు కాబట్టి వాళ్ళ గురించి మనం మాట్లాడడం లేదు. వాళ్ళ మస్తకం వాళ్ళ పుస్తకాన్ని బట్టి ఉంటుంది. కానీ రామచంద్రమూర్తి మనకు అది నేర్పలేదు. జనని జన్మభూమిశ్చాన్ని నేర్పారు. కాబట్టి కామెంట్ పెట్టే దరిద్రులు మీ పేరుతో నన్ను తిట్టే వాళ్ళు ఎవరైతే ఉంటే మీ పేరుతో పెట్టి నన్ను తిట్టండి. ఎందుకంటే మీరు ఇక్కడ వాళ్ళకే పుట్టారనే విషయం మీకు తెలుసు, కానీ భయపడి మీరు పేరు పెట్టలేదు. అందుకని పేరు పెట్టి నన్ను తిట్టండి. నాది ఏదైనా దోషం ఉంటే ఖచ్చితంగా నేను క్షమాపణ చెప్తాను. ఎందుకంటే ఈ దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనకుంది. ప్రొఫెసర్ అని చెప్పుకునే కోదండరామ్ లాంటి వాళ్ళు కూడా మరి మరి నోట్లో ఏం పెట్టుకుంటున్నారో తెలీదు, ఏం మాట్లాడుతున్నారో. అందుకని సెక్యులర్స్ అందరూ కూడా కృష్ణానది ఖాళీగా ఉంది, లేకపోతే మూసి కూడా ఉంది. Thank you very much, thank you very much. జై శ్రీరామ్. సేవ్ భారత్.
Save Bharat remove Waqf board. Thank you very much. జై హింద్. పన్నెండు రేపు పదమూడు ఆఖరి రోజు అండి. వాళ్ళు రోడ్లెక్కి వక్ఫ్ బోర్డు విషయంలో వాళ్ళు చాలా అందరినీ అవేర్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ దేశం అంతా కూడా, ఈ ప్రపంచం అంతా కూడా వారి ఆధీనంలో ఉండాలని వారికి ఎంతో లక్ష్యం ఉంది. దానికోసం వాళ్ళు కష్టపడుతున్నారు. మనం మేడలో అన్నీ సంపాదించి వాళ్ళకి అర్పించాలని మనం కష్టపడుతున్నాం. సో కాబట్టి మనం ఇలా పూజ చేసుకోవాలన్నా, ఓ ఒక హోమం చేసుకోవాలన్నా, ఓ ఉత్సవం చేసుకోవాలన్నా మనం ఉండాలి. అది మెజారిటీగా ఉండాలి. ఒకసారి వాళ్ళు మెజారిటీ అయితే సినిమా ఎలా ఉంటుందో ఆల్రెడీ చాలా చోట్ల చూపించారు. సో కాబట్టి ఈ దేశ నాశనానికి వారితో సమానంగా పనిచేస్తున్నటువంటి సెక్యులర్స్ అందరూ తొందరగా భూమాతని భూమాతను చేరుకోవాలి. లోపలికి వెళ్ళి ఈ దేశాన్ని కాపాడండి మీరే. మీరు మానండి. మారడం ద్వారా, అబద్ధాలు ఆడడం మానేయడం ద్వారా ఈ దేశం కాపాడండి. అన్ని మతాలు ఖచ్చితంగా సమానం కాదు. ఊరికే లబలబా అని నన్ను తిడితే సరిపోదు, నిరూపించండి. అన్ని మతాలు సమానమని దరిద్రులు ఎవరన్నా ఉంటే you can talk with me, debate with me, you can prove it. Thank you very much. జై శ్రీరామ్. ఇవాళ లాస్ట్. ఇప్పుడు ఇంత అవకాశాన్ని జారవిడుచుకుంటే వేస్ట్, తర్వాత నీ మొహం వద్దు పేస్ట్, అర్థం చేసుకో. Thank you very much. Bharat మాతాకి జై. Thank you very much.